ఇక ఆంధ్రజ్యోతి తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లీవ్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, కేసీఆర్ కేసీఆర్కు గవర్నర్, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవులు ఇస్తారు. మీడియా మీడియాతో ఇష్టాగోష్ఠలో సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు. హరీష్ రావు అసెంబ్లీ ప్రతిపక్ష నేతగా నాయకుడుగా అవుతారు. కవితకు బెయిల్, రాజ్యసభ ఎంపీ పదవి. ఇక మా కుటుంబీకులకు ఎక్కడ ఏం ఏ పదవి ఏ పదవి ఇవ్వలేదు రేవంత్. ఇక ఖార్గేతో భేటీ, పీసీసీ చీఫ్ నామినేటెడ్ పదవులపై చర్చ, కేబినెట్ విస్తరణ, మీడియా సుస్థ సుస్థేనన్న ముఖ్యమంత్రి. ఇక ఫోర్త్ సిటీ ఫాక్స్కాన్ సీఎం సీఎంతో కంపెనీ చైర్మన్ భేటీ, త్వరలో కాంగ్రెస్ బీఆర్ఎస్ విలీనం, కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం. ఇక కేసీఆర్కు ఏఐసిసి, కేటీఆర్కు పీసీసీ చీఫ్, కవితకు ఎంపీ, కవిత బెయిల్కు మాకేం సంబంధం, దమ్ముంటే కేసీఆర్కు కేసీఆర్ను జైల్లో పెట్టండి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సంజయ్ అన్నట్టు ఒక కామెంట్ అనేది చేయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అయ్యే అవకాశం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బేరసారాలు వివిధ స్థాయిలో జరుగుతున్నాయని కే కేసీఆర్ గవర్నర్కు పదవి, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారు, హరీష్ రావుకు అసెంబ్లీ ప్రతిపక్ష నేతగా అవుతారని వ్యాఖ్యానించారు. రాజ్యసభలో బీఆర్ఎస్కు ఉన్న నలుగురు ఎంపీల బదులుగా కవితకు బెయిల్ వస్తుందని ఆమె ఆమెకు రాజ్యసభ ఎంపీ పదవికి ఇస్తారని తెలిపారు. శుక్రవారం ఢిల్లీలో ముఖ్యమంత్రి తన అధికార నివాసం తెలుగులో మీడియాతో ఇష్టగోష్టంగా మాట్లాడారు. ఈ కాంగ్రెస్పై బీఆర్ఎస్ బీజేపీ నేతలు రకాల విమర్శలు చేశాయని అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పోటీలో లేదన్నారు. తాము అధికారంలో వచ్చాక ఈ ప్రభుత్వం ఎక్కడ రోజులు ఉండదన్నారు, గుర్తు చేశారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్షం ఉందా ఉంటుందా ఉండదా అనే పరిస్థితి వచ్చింది, ఎదవ చేశారు. కానీ ఇక ఇక ఎస్సీ వర్గీకరణ మోదీ ప్రభుత్వం ప్రభుత్వానికి ఎటువంటి విధానం లేదని రేవంత్ మరో ఆరోపించారు. మందకృష్ణ మాదిగ ప్రధాని మోదీ బిగ్ హగ్ ఇవ్వడం తప్ప సుప్రీంకోర్టు తీర్పును స్వాగ స్వాగతించలేదా లేదన్నారు. ఇక సీఎం సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య చేయడం జరిగింది. ఇక రుణమాఫీ కాని వారి కోసం స్పెషల్ డ్రైవ్, ఇంటింటికి వెళ్లి ఫిర్యాదు స్వీకరణ, కొత్తగా మార్గదర్శకాలు జారీ చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల బంద్, హైదరాబాద్లో ఎంజే మార్కెట్ వద్ద జూనియర్ డాక్టర్లు నిరసన అంటూ ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఓపీ సేవలకు బంద్, కోల్కతా ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి నిరసనగా ఎంఐఏ పిలుపుతో ప్రభుత్వాన్ని ప్రైవేటు ఆసుపత్రుల్లో నిలిపివేత. నేడు ఉదయం ఆరు గంటల నుంచి రేపొద్దు ఆరు గంటల వరకు దాకా. ఇంకా ప్రయత్నం ఏర్పాట్లపై దృష్టి వైద్య మంత్రి దామోదర్. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిరసనలు, ఆందోళనలు. ఆర్జీకర్పై దాడి, బెంగాల్ సర్కారు వైఫల్యం వల్లే ఏడు వేల మంది గుమిడి గుడితే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఆసుపత్రి మూసేస్తాం, జాగ్రత్త. కోల్కతా హైకోర్టు ఇక వైద్య సిబ్బందిపై దాడి జరిగిన ఆరు గంటల్లో ఎఫ్ఐఆర్. ఇక ఆసుపత్రులపై అధిపతులకే ఈ బాధ్యత కేంద్రం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
కోయంబత్తూరులో మహిళా డాక్టర్పై హత్య అత్యాచార యత్నం అంటూ ఒక హెడ్లైన్స్ కూడా చూస్తున్నాం. ఇక జూనియర్ డాక్టర్లు కోల్కతాలో ఆర్జీకర్ ఆసుపత్రి జరిగిన అత్యాచారానికి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లుఎత్తాయి వెల్లుఎత్తాయి. తెలంగాణలో పలు జిల్లాల్లో వైద్యురాలు, నర్సులు, ఇతర వైద్య సిబ్బంది ఆందోళన చేపట్టారు. ధర్నాలో పాటు నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ నెల అయితే ఈ నేపథ్యంలో శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో అత్యవసర వైద్య సేవలు మినహా ఓపీ వైద్యాన్ని వైద్య సేవలు నిలిపేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. ఈ మేరకు డాక్టర్ల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టేందుకు ఎంఐఏ తెలంగాణలో భాగంగా ప్రకటించింది. రాష్ట్ర ప్ర ప్రజలు తమ విషయాలను గమనించి సహకరించాలని విజ్ఞప్తి చేసింది. అలాగే తెలంగాణ ప్రభుత్వం వైద్యులందరూ శనివారం కూడా అలర్ట్ అనేది జారీ చేయడం అనేది జరిగినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కోదండరాం అలీఖాన్ ఎమ్మెల్సీగా ప్రమాణం చేయించిన మండలి చైర్మన్ గుత్తా ఉద్యమకారులకు ఆకాంక్షల మేరకు పనిచేస్తామంటూ కోదండరాం సార్ అనేది కామెంట్ చేయడం జరిగింది. ఇక జాతీయ స్థాయి జాతీయ చలన జాతీయ చలనచిత్ర అవార్డులో దుమ్ము రేపిన సౌత్ సినిమా ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా అట్టం. ఇక కార్తికేయ ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డు లభించింది. కాంతారా హీరో రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడు పురస్కారం అనేది అందజేయడం జరిగింది. ఇక రెండు రాష్ట్రాలకు ఎన్నికల నగర. ఇక జమ్మూ కాశ్మీర్ సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఆ మూడు దేశాల్లో హర్యానాకు హర్యానాకు అక్టోబర్ ఒకటిన నాలుగున ఫలితాలు. మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీకి తర్వాత ఇక వారి బాస్ అనుమతి ఇవ్వలేదేమో ఆదిత్య ఠాక్రే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thanks thanks for watching R M S. Please subscribe my channel and like and comment. Thank you, thanks so much.